హాయ్ అండి, welcome to Sunithaamma channel. ఈరోజు మీకు పావళ్ళాకు ఈ ఆకు గురించి చెప్తానండి. పావళ్ళాకు అనేది చాలామందికి తెలియదండి. ఈ ఆకుని మన పెద్దలు ఎక్కువగా తినేవాళ్ళండి. ఇది చిన్న చిన్న ఆకులతోటి మనకి ఎక్కువగా బీడు భూముల్లోని ఎక్కువగా వస్తూ ఉంటుందండి పొలాల దగ్గర. ఇది ఇప్పుడు మనం ఫ్రై ఎలా చేసుకోవాలో కూడా మీకు చెప్తానండి. ఇది పప్పులో కూడా వేసుకోవచ్చు. దీనివల్ల లాభం ఏంటంటే మనకి బీపీ అనేది కంట్రోల్ అవుతుందండి. అలాగే బ్లడ్ బాగా పడుతుందని చెప్తున్నారండి. మరి ఈరోజు నేను ఇది తాలింపు ఎలా చేసుకోవాలో, ఎన్ని రకాలుగా చేసుకోవాలో కూడా మనం తెలుసుకుందామండి. ముందుగా ఇదిగోండి బాండలు పెట్టుకొని నేను బాండల్లో ఒక రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే నేను ఇందులోని శనగపిండి ఉన్నది కదండి, దాన్ని కానీ వేరుశనగపప్పు పొడి కానీ వేసుకుంటానండి తాలింపులోని. అందుకోసం ముందుగా ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు తాలింపులో వేసుకుంటానండి. వేయించుకున్న తర్వాత ఒక ఎండుమిరపకాయ ఒక ఎండుమిరపకాయ వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకొని మనం తాలింపు పెట్టుకుంటామండి.
ఇదిగోండి ఒక ఎండుమిరపకాయలు, ఒక కరివేపాకు రెమ్మ.
ఇందులోని ఆకుని మనం శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఎందుకంటే ఏర్లు అంతా మట్టి ఉంటుందండి, మొత్తం చిన్న చిన్న మొలకలు కదండి. శుభ్రంగా చేసుకుని అది అలాగే వేసుకోవచ్చండి, లేదంటే మళ్ళీ చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుని కూడా మనం తాలింపు చేసుకోవచ్చండి. ఇప్పుడు అందులో పొడికి కావాలి కదండి. తాలింపు అయిపోయిన తర్వాత అదిగోండి బద్దపప్పు పొడి, బద్దపప్పు, అలాగే వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, కొన్ని మిరియాలు, జీలకర్ర అండి. ఇవన్నీ కరివేపాకు కూడా వేసుకుని మిక్సీ పట్టుకుంటానండి నేను. అవి అంటే పలుకుల కింద ఉంచుకుంటే బెటర్ అండి, మరి పొడిగా కాకుండా. కొన్ని ఆకు తాలింపు అయిపోయిన తర్వాత అందులో కొంచెం కొంచెంగా పొడిని మనం వేసుకుంటూ అలా తిప్పుకుంటూ ఉండాలండి. అప్పుడు అంటే అంటుకోకుండా ముద్దలు ముద్దలు కాకుండా ఉంటుందండి, నీట్గా వస్తుంది. చూడండి కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. మనకి కారం కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి, మిరప్పొడి వద్దనుకున్న వాళ్ళు పర్లేదండి, లైట్గా వేసుకోవచ్చు. ఇవన్నీ తాలింపు అయిపోయింది. చూడండి పొడి పొడిగా ఎలా వచ్చిందో. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అది నిజంగా కొంచెం పాలకూర టేస్ట్ కూడా వస్తుందండి. ఇది మీరు ఖచ్చితంగా ట్రై చేయాలండి. మనకి అంటే ఎక్కువ దొరకదండి, ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే తెప్పించుకోండి. ఈ ఆకు చాలా బాగుంటుంది. ఎక్కువగా చెన్నై సైడు, మహారాష్ట్ర ఇటు సైడ్ వాళ్ళు ఎక్కువగా తింటూ ఉంటారండి. మీరు కూడా వండి ట్రై చేసి తిని చూసిన తర్వాత నాకు కామెంట్స్ పెట్టండి. అలాగే ప్లీజ్ అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.